సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని గొంగులూరు గ్రామంలో కొమురవెల్లి మల్లన్న పూజ కట్టెడు వారాలు అని మల్లన్నకు అంటారు. అందులో భాగంగా ఈరోజు ఆదివారం చివరి వారం కాబట్టి మల్లన్నకు పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. అందులో భాగంగా మల్లన్న గుడి పూజారి ఒగ్గు దశరథ ప్రత్యేక పూజలు చేసి అందరినీ ఆశీర్వదించారు. ఈ పూజకు వెళ్లిన వారిలో అంకం దశరథ్, నాయకవాడి నగేష్ గౌడ్, అంకం ప్రభు, గౌస్ అలీ, టక్కప్ప మరియు గ్రామస్తులు తదితరులు పూజలో పాల్గొన్నారు. ఒగ్గు దశరథ పూజ చేసి వారిని సంతోషపరిచారు.
నిత్య సోమంగళం గణగణ గణగణ గంటనాడి అంగ గుళ్ళున్న లింగాల నిన్ను ఓడి అంగ ఎప్పుడు వింతు ఎప్పుడో సాధింతు సిన్ని పర్వతాల మల్లయ్యకు జయమంగళం జయ జయమంగళం జయమంగళం నిత్య సోమంగళం. కొండలో నా ఉచ్చి కొండలో నా విరిగి కొండగొట్టి దుంకి ఎంతలొంగి కోదండ రమణకు కోటెంకటేశులకు ఆదిలా పుట్టిన హనుమయ్యకు అమ్మరోపుర తల్లి గంగమ్మకు ఏడు మేళ మీద ఎల్లమ్మకు గుళ్ళున్న కొమురెల్లి మల్లన్నకు జయమంగళం జయ జయమంగళం. చిన్న చెంబుల నీళ్లు సిరికాయ ఉతికంబు అల్లంలు బెల్లంలు అవ్వరటి పండ్లు తేనెతో మాడిన తీయ మామిడి పండు తేలిపోయిన చెట్టు గంగీల చెల్లెలికి బాలబోడంబి జయమంగళం జయ జయమంగళం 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 జయ జయమంగళం జయమంగళం నిత్య శివమంగళం. పుట్టమేడి కొమ్మ పోతరిచిన నరికి వేసిన కొమ్మ నిమం పెట్టిన సిన్ని పర్వతాల మల్లయ్యకు జయమంగళం జయ జయమంగళం జయమంగళం నిత్య సోమంగళం జయమంగళం జయ జయమంగళం జయమంగళం.